SV six news కు స్వాగతం. sv six news సమగ్ర సమాచార వారధి. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ఫిర్జాదిగూడ కార్పొరేషన్ ఎనిమిదో డివిజన్ బీఆర్ఎస్ ఎస్సీ సెల్ అధ్యక్షులు మీసాల అంజయ్య ఆధ్వర్యంలో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ నూట ముప్పై రెండవ జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీఆర్ఎస్ సీనియర్ నాయకులు లేతాకుల రఘుపతి రెడ్డి పాల్గొని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో కృష్ణమూర్తి, అమృతాగౌడ్, నాగరాజు, ముకుందరెడ్డి, డాక్టర్ ప్రవీణ్ కుమార్, నాగిరెడ్డి, గోపి, కృష్ణారెడ్డి, సంపత్, వెంకటేష్ స్వామి, జాన్ ఫిలిప్స్, మహేష్ వర్మ, సంజీవ్ కుమార్, సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
నూట ముప్పై రెండు జయంతి అంబేద్కర్ జయంతి ఉత్సవం ఈరోజు మనం ఎంతో సంతోషంగా జరుపుకుంటున్నాం. మనము ఎయిత్ డివిజన్ కార్పొరేషన్ తరఫున మరి ఈరోజు ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఎంతో సంతోషకరమైన విషయం, మన భారతదేశంలోనే నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తు మరి అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకొని నేను అనుకుంటా అది ప్రపంచంలోనే ఎత్తైన విగ్రహం అనుకుంటా. మన బీఆర్ఎస్ ప్రభుత్వం ఎంతో కష్టపడి మరి అన్న మాట ప్రకారం ఈరోజు నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని ఈరోజు రెండు గంటలకు ఆవిష్కరించబోతున్నారు కేసీఆర్ గారు. వారికి కూడా మనం అందరం ఈ ఎయిత్ డివిజన్ తరఫున వారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈరోజు అంబేద్కరు ఈరోజు నిజంగా నిమ్న జాతులందరూ ఒక స్టేజ్లో బ్రతుకుతున్నారంటే దానికి ముఖ్య కారణం అంబేద్కర్ గారే. మరి వారు ఆ రోజు రాజ్యాంగంలో ఏర్పరిచిన కొన్ని హక్కుల మూలంగానే ఈరోజు మనకు రిజర్వేషన్లని కానీ వేరే ఇతర ఏవైనా కానీ ఇలా సపరేట్ చిన్న రాష్ట్రాలు అయినాయి అంటే కూడా అంబేద్కర్ గారు పెట్టిన భిక్షనే అది. అందుకు గాను వారికి మనం ఎప్పుడు ఎల్లవేళలా ప్రతి భారత పౌరుడు రుణపడి ఉండాలని చెప్పి మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నేను.
నూట ఇరవై ఐదు అడుగుల యొక్క ఒక చిహ్నాన్ని ఆడ ప్రపంచ దేశాలకే ఒక ఒక గుర్తింపు పొందేటువంటి విధంగా ఈరోజు నిర్మించడం జరిగింది. ఈరోజు మధ్యాహ్నం రెండు గంటలకు గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా అక్కడ యొక్క యొక్క విగ్రహావిష్కరణ కార్యక్రమం ఉంటుంది. విగ్రహావిష్కరణ కార్యక్రమానికి కూడా అంబేద్కర్ గారి మునిమనుమడు ప్రకాష్ అంబేద్కర్ గారిని కూడా ముఖ్య అతిథిగా ముఖ్యమంత్రి గారు పిలవడం జరిగింది. వారి చేతుల మీదుగానే వారి తాతయ్య గారి యొక్క విగ్రహావిష్కరణ ఈరోజు జరగబోతా ఉన్నది. కన్నుల పండుగ జరిగేటువంటి ఈ యొక్క కార్యక్రమంలో ప్రతి ఒక్కరం పాల్పంచుకుందాం. ప్రతి ఒక్కరం ఈ ప్రాంతం నుంచి మనం అక్కడికి వెళ్దాం. అక్కడికి వెళ్ళి అంబేద్కర్ గారి యొక్క స్ఫూర్తి చిహ్నాన్ని కావచ్చు, అలాగే అక్కడ ఉన్నటువంటి అంబేద్కర్ గారి మనమని కావచ్చు, వారందరినీ కూడా చూసేటువంటి భాగ్యం మనకు ఈరోజు కలుగుతుందని చెప్పేసి కూడా తెలియజేస్తూ, ఇంతటి అద్భుతమైనటువంటి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఈ ప్రాంతంలో నిర్వహించినటువంటి పెద్దలు మీసాల అంజన్న గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత తెలియజేస్తూ, ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి డివిజన్ పరిధిలోని నాయకులకు, అన్నదమ్ములకు, అక్క చెల్లెలకు, పెద్దలకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. Thank you. జై తెలంగాణ, జై భారత్.
ఏ చీకటి మింగును తను వెలుగై రాకుంటే, ఏమైపోయే వాళ్ళము అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగును తను వెలుగై రాకుంటే. తరాల మనస్థితి గతులు మారక తల్లడిల్లు కథ సకల జనం. తరాల మనస్థితి గతులు మారక తల్లడిల్లు కథ సకల జనం. ఏమైపోయే వాళ్ళము అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగును తను వెలుగై రాకుంటే, ఏ చీకటి మింగును తను వెలుగై రాకుంటే. జోహార్
అది కూడా మున్సిపల్ కార్పొరేషన్ ఎనిమిదవ డివిజన్లోని ప్రధాన కూడలిలో ఈరోజు ఎస్సీసీఎల్ అధ్యక్షులు పెద్దలు అన్న మీసాల అంజన్న గారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఘనమైనటువంటి నివాళిచ్చేటువంటి కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత జాతి సంపద. ఒక మతము, ఒక ప్రాంతము, ఒక కులము అనేటువంటి భావం లేకుండా భారత జాతి సంపద డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సార్. వారు రాసినటువంటి, రచించినటువంటి రాజ్యాంగమే ఈరోజు మనం స్వేచ్ఛ వాయువులు పీల్చుకునేటువంటి అవకాశం భారత పౌరులకు కలిగింది. ఒక నిమ్న జాతులు, అట్టడుగు వర్గాలకు కావచ్చు, అలా అత్యున్నతమైనటువంటి వ్యక్తులకు కావచ్చు, ప్రతి ఒక్కరికి వారి హక్కులకు భంగం కలగకుండా ప్రతి ఒక్క జాతుల, ప్రతి ఒక్క కుల మత ప్రాంతాల అందరికి కూడా సమానమైనటువంటి హక్కులు కల్పించినటువంటి భారత చరిత్రను రాసినటువంటి వారు ప్రపంచంలోనే ఇంతటి అద్భుతమైనటువంటి రాజ్యాంగం రాసినటువంటి చరిత్ర ప్రపంచ దేశాల్లో ఎక్కడ కూడా కనపడదు. ఈరోజు
అంబేద్కర్ గారికి జోహార్ జోహార్ అంబేద్కర్ గారికి.
జోహార్ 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 జోహార్
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.
జోహార్ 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 జోహార్. సాధిద్దాం అంబేద్కర్ గారి ఆశయాలను, సాధిద్దాం అంబేద్కర్ గారి ఆశయాలను. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్ సాబ్.
మరింత సమగ్ర సమాచార స్రవంతికై చూస్తూనే ఉండండి S V six news, సమగ్ర సమాచార వారధి.